హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏ దేశమేగినా అనేటువంటి దాంట్లో ఐదవ వర్క్షీటు చూస్తూ ఉన్నాము. పేరాను చదవండి, ప్రశ్నలు జవాబులు రాయండి. దేశ రక్షణ కోసము నిరంతరము శ్రమిస్తున్నటువంటి వీరులే మన సైనికులు. దేశం కోసం ఏం చేస్తారు వాళ్ళు? మన దేశం కోసం పోరాడుతూ ఉండేటువంటి వాళ్ళు సైనికులు అనమాట. దేశంలోని శాంతి భద్రతలను కాపాడడము, దేశంని శత్రు సైనికులు మన భూభాగంలో చొరబడకుండా చేయడము సైనిక దళం యొక్క పని. ఎల్లప్పుడూ సముద్ర జలాల్లో, అదే కాకుండా సముద్ర జలాల్లో కాపలా కాస్తూ దేశ రక్షణలో ముందుండేది నావికాదళము. వాయుమార్గము నుండి వచ్చేటువంటి శత్రుదాడులను యుద్ధ విమానాలు, క్షిపణుల ద్వారా ఢీకొట్టేది వైమానిక దళము. ఈ మూడింటిని కలిపి త్రివిధ దళాలు అని అంటారు. వీటిని ఉపయోగించి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ మనము రాద్దాము. త్రివిధ దళాలని వేటిని అంటారు? సైనిక దళము, నావికా దళము మరియు వైమానిక దళాలను త్రివిధ దళాలు అని అంటారు. వాయుమార్గపు దాడులను ఎవరు ఎదుర్కొంటారు? వాయుమార్గపు దాడులను యుద్ధ విమానాలు, క్షిపణుల ద్వారా ఢీకొట్టి వైమానిక దళము ఢీకొట్టేదే వైమానిక దళము. సైనిక దళము చేసేటువంటి పని ఏమిటి? దేశంలోని శాంతి భద్రతలను కాపాడము, శత్రు సైనికులు భూభాగంలో చొరబడకుండా చేయడము సైనిక దళం యొక్క పని. వాయుమార్గం నుండి వచ్చే దాడులను వేటి సహాయంతో ఎదుర్కొంటారు? వాయుమార్గం నుండి వచ్చేటువంటి శత్రుదాడులను యుద్ధ విమానాలు, క్షిపణులు ద్వారా ఢీకొట్టేదే వైమానిక దళము, వాయుమార్గం ద్వారా ఎదుర్కొంటారు. నావికా దళం ఏం చేస్తుంది? ఎల్లప్పుడూ సముద్ర జలాల్లో కాపలా కాస్తూ దేశ రక్షణలో ముందుండేదే నావికా దళము. ఈ విధంగా వచ్చేసి మన యొక్క దేశం కోసము పోరాడేటువంటి వీళ్ళందరూ వచ్చేసి మన దేశం కోసం పోరాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒక పేరాను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. విద్యార్థి దశ నుండే దేశభక్తి, సేవాభావము పెంపొందించుకోవాలి. దీనికోసము కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సైనిక పాఠశాలను ప్రారంభించింది. చిన్నపిల్లల నుంచి సైనిక పాఠశాలను ప్రారంభించింది. మన రాష్ట్రంలో విజయనగరం జిల్లా లేదా కోరుగొండ మరియు చిత్తూరు జిల్లాలో కలిగిరిలో సైనిక పాఠశాలలు ఉన్నాయి. వీటిలో ప్రవేశాల నిమిత్తము ప్రతి సంవత్సరము ప్రవేశ పరీక్ష ప్రతి ఒక్కరికి నిర్వహిస్తారనమాట. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ నిర్వహిస్తారు. 6వ తరగతి, 9వ తరగతుల్లో చేరడం కోసము ఈ పరీక్ష అనేటువంటిది నిర్వహిస్తారు. ఇందులో ప్రతిభ కనిపించినటువంటి విద్యార్థులకు సైనిక పాఠశాలలో ప్రవేశాన్ని కల్పిస్తారు. ఈ విధంగా వచ్చేసి సైనిక పాఠశాలలు కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేసినాయి. వీటిని ఉపయోగించి మనము ప్రశ్నలు అనేటువంటి తయారు చేద్దాము. విద్యార్థి దశ నుండే దేన్ని పెంపొందించుకోవాలి? విద్యార్థి దశ నుండే దేశభక్తి, సేవాభావం అనేటువంటి పెంపొందించుకోవాలి. కేంద్ర ప్రభుత్వము దేన్ని ప్రారంభించింది? కేంద్ర ప్రభుత్వము సైనిక పాఠశాలను ప్రారంభించింది. మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ సైనిక పాఠశాలలు ఉన్నాయి? మన రాష్ట్రంలో విజయనగరం జిల్లా కోరుగొండ మరియు చిత్తూరు జిల్లా కలిగిరిలో సైనిక పాఠశాలలు ఉన్నాయి. ప్రవేశ నిమిత్తము ఏమి నిర్వహిస్తారు? వీటిలో ప్రవేశాల నిమిత్తము ప్రతి సంవత్సరము ప్రవేశ పరీక్ష అనేటువంటిది నిర్వహిస్తారు. ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట.
ఎవరికి సైనిక పాఠశాలలో ప్రవేశాన్ని కల్పిస్తారు అంటే 6వ తరగతి మరియు 9వ తరగతుల్లో పరీక్షలు అనేటువంటిది పెడతారు, ప్రవేశ పరీక్షలు పెడతారు. అందులో ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకు సైనిక పాఠశాలలో ప్రవేశాన్ని కల్పిస్తారనమాట. ఈ విధంగా సైనిక దళానికి మనకు దేశభక్తి, సేవాభావము పెంపొందించుకునే దానికోసంగా విద్యార్థులు చేరవచ్చు.